హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. కాశీ మజిలీ కథలు 32వ భాగం. కందర్పకేతుడు మరజింకనెక్కి ఆకాశ మార్గాన ప్రయాణిస్తూ ఉన్నాడు. అదేమి చిత్రమో గాని ఆ జింక ఎంత వేగంగా ఎగురుతూ ఉన్నా కుదుపులు లేకుండా అటు ఇటు పడిపోకుండా నెమ్మదిగా సాగుతూ ఉంది. 2 జాములకు అది హిమాలయాలు చేరుకుంది. మధ్యాహ్నం వేళ కావటం వలన మంచు బాధ అతడికి లేకపోయింది. తాను తెచ్చుకున్న ఆహారము భుజించి వెంటనే తిరిగి ఉత్తరాభిముఖుడై వెళ్ళసాగాడు. చాలా దూరం వరకు పర్వతాలు అడవులే తప్ప ఇంకేమీ లేవు. అరణ్యాల మీదుగా జింక ప్రయాణిస్తూ ఉన్నప్పుడు దాని వడి తగ్గించి భూమికి చేరువగా పోనిస్తూ చెట్లకున్న పళ్ళు కోసుకుంటూ వింత వింత అడవి మృగాలను చూసి సింహనాదం చేసి అంతలోనే పైకి ఎగురుతూ వెళ్తూ ఉండగా కొంతసేపటికి ఒక పట్నం కనిపించింది. ఇంకా జాము పొద్దున్నందువల్ల, అప్పటికే తన దేశాన్ని వదిలి చాలా దూరం వచ్చేసినందువల్ల అది ఆ దేశానికి రాజధాని నగరం కావచ్చునని ఊహించడం వల్ల అక్కడ దిగి ఆ దేశంలో వింతలు చూడాలనుకున్నాడు. ఆహా, ఇంతలో ఎంత దూరం వచ్చేశాను అన్నన్నా, ఈ యంత్రం చేసిన వాణ్ణి ఎంతైనా మెచ్చుకోవాల్సిందే అనుకుంటూ ఆ జింక ఎడమ చెవిలోని మీటతోనే గాలి వదిలేసి మడిచి చంకలో పెట్టుకుని ఆ మహాపట్నంలోని ఒక వీధి గుండా వెళ్ళసాగాడు. కొద్దిపాటి దూరము ఓ 10 అడుగులన్నా నడిచాడో లేదో అతన్ని విదేశీయుడిగా గుర్తించేసిన పురరక్షక భటులు అడ్డుకున్నారు. ఎవరు నువ్వు? ఈ పట్టణానికి ఎప్పుడొచ్చావు? సొమ్ము చెల్లించిన చీటీని చూపించు అని అడిగారు. వారి భాష అతడికి అర్థం కాలేదు. భాష అర్థం కాలేదని చెప్పిన మాటలు ఆ భటులకి బోధపడలేదు. వాళ్ళు తిరిగి అదే మాట అడిగినా కందర్పుడికి ఏమీ అర్థం కాలేదు. ఇంతలో ఒక భటుడు అతని చేతిని పట్టుకోగా అది విదిలిస్తూ ఉంటే అతని చంకలో నుంచి తోలు జింక జారి పడింది. దీనికి చీటీ ఉండాలి అంటూ ఆ తోలు తిత్తిని వాళ్ళు పట్టుకొని రాజసభకు పద అంటూ తోయసాగారు. 10 మందిని ఒక్క కందర్పుడు ఎదుర్కొనలేకపోవడంతో వారు అతణ్ణి తలారి కొట్టానికి తీసుకుపోయారు. అక్కడ తలారి కూడా అవే ప్రశ్నలు వేశాడు. కందర్పుడు సైగల ద్వారా తన వృత్తాంతాన్ని చెప్పబోగా వాళ్లకు అర్థం కాలేదు. ప్రజలు అతన్ని వింతగా చూడటానికి మోగసాగారు. అతడు కూడా వాళ్ళ వంక వింతగా చూస్తూ తన జింకను అన్యాయంగా రాజభటులు లాక్కున్నారనే సంజ్ఞ చేశాడు. మొత్తం మీద ఎవరికీ అతడి గురించి అర్థం కాలేదు. దాంతో ఆ 2 నేరాల కింద అతన్ని అపరాధిగా కారాగృహంలో పడేశారు. అతని తోలు జింకను చౌర్య వస్తువులుంచే పెట్టెలో వేసేశారు.
విధిని తప్పించుకోవటం ఎవరితనము? విదేశీ దర్శన ఫలం ఇదే కాబోలు. 56 భాషలొచ్చినా అవన్నీ వినియోగపరిచినా వారి దగ్గర ఏదీ పనిచేయలేదు. నా ప్రాణంలాంటి జింకని లాక్కున్నారు. ఇక ఈ జన్మలో నా దేశాన్ని నా వాళ్ళని చూడగలనా? ఇంటి దగ్గర హాయిగా సుఖించి కూర్చోక నాకు ఈ బుద్ధి ఎందుకు పుట్టాలి అని విచారించాడు. అంతలోనే ధైర్యం తెచ్చుకొని, నేను ఇటువంటి ఆచార వ్యవహారాలు తెలుసుకోదలిచే కదా బయలుదేరాను. ఇది వీరి ఆచారమేమో. ఇక్కడ ప్రజలు నాగరికుల్లాగానే ఉన్నారు. 10 రోజుల్లోనే వీరి భాష తెలుసుకొని పై అధికారులకు అర్థమయ్యేలాగా పరిస్థితి వివరించి చెప్పుకొని న్యాయం పొందగలను అనుకున్నాడు కందర్పుడు. తన వలనే బంధించబడిన వారితో మాట్లాడి అక్కడి భాష తెలుసుకోవాలనుకున్నాడు. ఇంతలో గుర్రబండిలో వచ్చిన ఒక అధికారి బందీలను పరిశీలిస్తూ ఇతడెవరు అని అడిగాడు. కందర్పుడు అంతకు పూర్వం వలనే సంజ్ఞలతో చెప్పబోయాడు. ఆయనకు అర్థం కాకపోయినా కందర్పుడి వేషం చూసి జాలిపడి బండిలో ఉన్న ఒక స్త్రీని పిలిచి, ఈ వింత మనిషిని చూశావా అని అడిగాడు. ఆమె కందర్పుణ్ణి చూసి విస్మయంగా, పాపం, ఏ దేశానికి చెందినవాడో ఏమో, మన దేశం చట్టాలు తెలుసో లేదో, ఇంత మాత్రానికే ఇతన్ని చెరసాల్లో పెట్టాలా? ఇతని ముఖవర్చస్సు చూడగా గౌరవమైన కుటుంబంలోని వాడని తోస్తోంది. ఇతన్ని విడిపించండి, మన ఇంటికి తీసుకువెళ్దాం. నిజం తెలిసాక తగిన విధంగా చేయవచ్చు అన్నది. అధికారి అతన్ని పూచీ పడుతున్నట్లుగా పత్రం మీద ఏదో వారి భాషలో రాసిచ్చి కందర్పుని విడిపించాడు. సంజ్ఞ చేసి బండి ఎక్కమన్నాడు. నా జింక వారి దగ్గర ఉండిపోయింది, అది ఇస్తే గాని నేను ఎక్కను అన్నాడు సంజ్ఞలతోనే. ప్రస్తుతం దాన్ని ఇవ్వటానికి కుదరదు అని తలారితో సంజ్ఞ చేయించగా చేసేది లేక తప్పిన చెరసాల కంటే వేరే భాగ్యమేలా అన్నట్టుగా బండి ఎక్కాడు. ఆమె తన పక్కన చోటు చూపించినా అతడు వారికెదురుగానే కూర్చున్నాడు. ఏ దేశంలోనైనా ధర్మాత్ములుంటారని తలపోస్తూ ఉండగా ఆ బండివాడు గుర్రాల్ని వేగంగా పరిగెత్తించడంతో అది ముహూర్త మాత్రంలో వెళ్ళి ఓ మేడ ముందు ఆగింది. వారితో పాటు అతన్ని లోపలికి తీసుకువెళ్లారు. ఆ మేడలోని ఒక గదిలో కూర్చున్నాక అక్కడ రాతకు పనికొచ్చే పరికరాలను చూసి రంగులతో పటం వేసి తన దేశాన్ని తాను సింహాసనం మీద కూర్చున్నట్లుగానూ చిత్రించాడు. అంతలో సేవకుడు మద్య మాంసాలతో సహా భోజన పదార్థాలు తీసుకువచ్చాడు. తినమని సైగ చేశాడు. కాని వారిదే కులమో తెలియక స్నాన సంధ్యావందనాలు చేయక ఎలా తినటము అని బాధపడి వాటిలోని పాలు మాత్రమే తీసుకొని తాను తెచ్చుకున్న ఫలాలు భుజించాడు. కొంతసేపటికి ఆ స్త్రీ వచ్చి అతని వృత్తాంతమేమిటో చెప్పమని సంకేత భాషలో అడిగింది. కందర్పుడు తాను గీసినది చూపించి అందులో రాజును తనేనని సూచించాడు.
అది చూసి ఆమె ఎంతో ఆశ్చర్యపడి చిత్రంలో అతని పక్కనే తన చిత్రాన్ని గీసి అతడికి చూపించింది. అది గ్రహించిన కందర్పుడు తమ దేశ స్త్రీల సాంప్రదాయానికి ఆ స్త్రీ సాంప్రదాయానికి భేదాలున్నాయని చూపించే చిత్రపటాలు గీసి ఆమెను పెళ్లి చేసుకోవటం కుదరదని సూచించేసరికి ఆమెకు కోపం వచ్చి నీ కంఠానికి ఉరి బిగిస్తానంటూ అక్కడి నుంచి చివాళ లేచి వెళ్ళిపోయింది. ఎలాగూ ఆ రాత్రి తెల్లవారింది. రాత్రి అలా కోపంగా లోపలికి వెళ్ళిన ఆ జాణ మనం పంపిన పదార్థాల్లో అతడు ఏది ఇష్టంగా పుచ్చుకున్నాడు అని అడిగింది. ఆ పరిచారకులకు మద్యమంటే చాలా ఇష్టం. అతిథులు ఆరగించాక వదిలేసేవన్నీ సేవకులు తీసుకునే సాంప్రదాయం ఉన్నందువలన వారు తమ యజమానిరాలితో మద్యము అని అబద్ధం చెప్పారు. కందర్పుడు అది ఎలాగూ వదిలేస్తాడు గనక తాము తీసుకోవచ్చునని వారి ఊహ. ఏది ఇష్టమైతే అదే ముందు తీసుకుంటాడు గనక సేవకులు చెప్పిన దాన్ని బట్టి ఆమె మద్యంలో విషం కలిపింది. కందర్పుడు ముందు రోజు రాత్రి వలె పాలు మాత్రమే స్వీకరించి తాను వెంట తెచ్చుకున్న ఫలాలే తిని మిగిలినవి తీసుకుపోమన్నాడు. పరిచారికలు అవి తీసుకువెళ్తూ ఉండగా అధికారి కూడా అయిన ఆ గృహ యజమాని అక్కడికి వచ్చాడు. మద్యము ఆయన బల్ల మీద పెట్టి సేవకులు అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఆ మద్యం తాగి అతను మృతి చెందాడు. ఆమె వచ్చి నేరాన్ని కందర్పుడి మీదకు నెట్టవలసిందని పనివాళ్లకు సూచించేసరికి వాళ్ళు అలాగే చేశారు. వైద్యులు ధృవీకరించిన దాని ప్రకారము మద్యంలో విషం కలియటమే అతని మరణానికి కారణమని ధృవపడింది. కృతజ్ఞుడని అందరూ కందర్పుణ్ణి నిందించసాగారు. రాత్రి ఏదో సిద్ధరసమంటూ కందర్పుడా మద్యంలో విషం కలిపాడన్నట్లుగా కల్పించి చెప్పిన పరిచారకుల సాక్ష్యం మేరకు అతనికి ఉరిశిక్ష ఖాయమైంది. రాజభటులు అతన్ని పట్నమంతా తిప్పుతూ వధ్యభూమికి తీసుకుపోయారు. ఉరితాడు బిగించడం ఒక్కటే తరువాయి. కందర్పుడు తన స్థితికి విచారిస్తూ అనవసరంగా తాను దేశాటనం పెట్టుకున్నందుకు పశ్చాత్తాపపడి దైవధ్యానంలో మునిగిపోయాడు. అతడు ఇక తాను బ్రతికి ఉండటం కల్లా అనుకుంటూ ఉండగా, వద్దొద్దు, ఉరి తీయటం ఆపండి అంటూ రాజభటులిద్దరూ పరిగెత్తుకుంటూ వచ్చి రాజముద్ర వేసిన పత్రం అందజేశారు. ఆ శిక్షలు పర్యవేక్షిస్తున్న అధికారి, వీడికింకా ఆయుష్ ఉన్నట్లే ఉంది, రాజసభకు తీసుకురమ్మని శాసనం, తీసుకువెళ్ళండి అన్నాడు. అక్కడి రాజు అతనికి ఉరిశిక్ష వేసి అంతఃపురానికి వెళ్ళి తన కుమార్తెతో సభలోని విశేషాలు చెప్పి, అతనికి శిక్ష విధించినది మొదలు నా హృదయంలో ఏదో భయం ఆవహించింది, నేను చేసింది న్యాయమేనా అని ధర్మ విచక్షణలో నేర్పరురాలైన ఆమెని అడిగాడు. ఆమె నేరారోపణ పత్రాలన్నీ చదివి, ఇందులో ఏదో మతలబు ఉన్నది, తనకు ఉపకారం చేయబోయే వారిని ఎవరైనా ఎందుకు విషమిచ్చి చంపుతారు? ఆ రహస్యం నేను తెలుసుకుంటాను, ముందు ఉరిని ఆపించు అని చెప్పడం వలన అతనికి ఉరిశిక్ష ఆగింది. ఈ మాటలు రాజపత్రం తెచ్చిన భటుల మధ్య మాటలలో అతనికి అర్థమైంది. ఈలోగా రాజపుత్రిక మృతుని ఇంటికి వెళ్ళి శోధించింది. కందర్పుడు ఆ ఇంట్లోని స్త్రీ సంజ్ఞాగ్రహణం నిమిత్తం రాసుకున్న చిత్రపటాలు మాత్రమే లభ్యం కాగా ఆమె మిగిలిన విషయాలు తెలుసుకోవడానికి గూఢాచారులను నియమించి తిరిగి రాజసభకు వచ్చింది. పరిశీలించిన చిత్రపటాల ప్రకారము ఇతడే దేశానికో ప్రభువు తప్ప సామాన్యుడు కాదు. అతడు ఇటువంటి పని చేసి ఉండడు. ఆ ఇంట ఎవరో ఈ పని చేసి నేరం అతడి మీదకి నెట్టి ఉంటారు. నిజం కొద్దిసేపట్లో తెలియగలదు అంటూ ఆ రాకుమార్తె తనకు తెలిసిన భాషలన్నింటిలోనూ కందర్పుణ్ణి ప్రశ్నించింది. కానీ అవేమీ కందర్పుడికి తెలియవు. అయితే ఆమె మాటలలో ఒక సంస్కృత పదాన్ని విని ఆమెకు దేవభాష తెలిసిందే కనుక అందులో సంభాషించవచ్చునని సంతోషించాడు. అతను సంస్కృత భాషలో హిమాలయానికి దక్షిణాన ఉన్న రాజపుత్రుల్లో ఒకణ్ణి అన్నాడు. ఆమె నీ ఉదంతం పూర్తిగా వినిపించు అని కోరింది. దానితో అతడు తన యావత్ వృత్తాంతాన్ని పూసగుచ్చినట్లు చెప్పాడు. దాంతో ఆమె కందర్పుడిని గౌరవంగా ఒక పీఠం మీద కూర్చోబెట్టి చిత్రపటం తెప్పించింది. అది తాను రాసిందేనని, ఆ భవనంలో గల స్త్రీకి తన భాష తెలియనందున తానెవరైంది తెలియజెప్పడానికి గీసిన చిత్రమని చెప్పాడు. అంతేగాక తాను రచించిన చిత్రభాగం పక్కన ఆమె తన బొమ్మ గీసి తన అభిప్రాయాన్ని తెలిపిందని, ఆచార సంప్రదాయాల్లో తేడాలున్నందువలన తాను అంగీకరించలేదని కూడా సంస్కృతంలో చెప్పాడు. ఈ వైనం అంతటినీ ఆమె తమ భాషలో తండ్రికి తెలిపి, సందేహం లేదు, ఆ అధికారి మరణానికి ఆమెయే కారకురాలు, నెపం ఇతడి మీద నెట్టడానికి ఆమె ఏదో పథకం వేసి ఉంటుంది అని ధృవపరిచింది. ఇంతలో గూఢాచారులలో ఒకడు ఓ ఉత్తరం తెచ్చి ఆమెకు అందించాడు. దాని ప్రకారము నేనొక శత్రువుని పరాభవించవలసి ఉంది కనుక విషమిచ్చి ఈ దాసీని పంపు అని ఉండటాన్ని చూసి ఆ లేఖ ఎప్పుడు రాయబడిందని ఆరా తీసింది రాజకుమార్తె. ఆ అధికారి మరణించిన నాటి ఉదయమే అది రాసినట్లుగా రుజువు కావటంతో ప్రభువు చండికను రప్పించి చీటీ చూపించి నిలదీశాడు. నిజం వెల్లడైంది. ఆమెకు ద్వీపాంతరవాస శిక్ష విధించి రాకుమార్తె కందర్పుణ్ణి ఎంతో గౌరవించింది, విందు చేసింది. అప్పుడు కూడా కందర్పుడు మద్య మాంసాలు ముట్టక తనకు ఉచితమైన భోజనమే చేశాడు. ఆమెకు అతన్ని పెళ్లాడాలని ఉన్నా ఆ చండికను ఎలా త్రోసిపుచ్చాడో అట్లాగే తనను కూడా సమ్మతించకపోవచ్చునని అతని మనసు తెలిసేదాకా ఓర్పు వహించాలని అనుకున్నది.
అతడక్కడ రాజభోగాలని అనుభవిస్తూనే 10 రోజుల్లో వారి భాషలోని మర్మాలన్నీ గ్రహించి సంభాషణకు ఉపక్రమించాడు. సూక్ష్మబుద్ధి కనుక అతడికి ఆ భాష ఇట్టే పట్టుబడింది. ఉదయ సాయంకాలాలలో కందర్పుడు ఒక అశ్వశకటాన్ని ఎక్కి పట్టణం నలుమూలలా సంచరించి వారి ఆహార విహారాలు తెలుసుకున్నాడు. ఇట్లా విహరిస్తూనే ఒక రోజున తనను మొట్టమొదట నిలిపి విచారించిన అధికారి వద్దకు వెళ్ళి తన వద్ద లాక్కున్న తోలు జింకనేం చేశారని అడిగాడు. అయ్యా, అది ఇంతకాలము మా దగ్గర ఉండదు. విదేశీయుల నుంచి స్వాధీనం చేసుకున్న సొత్తును ఆ మర్నాడే ఎప్పటికప్పుడు వేలం వేసేస్తాం. ఎవరు పాడుకున్నది తెలీదు అని చెప్పాడు. కందర్పుడు ఒక రోజున ప్రాతకాలంలో ఒక వీధి వెంట వెళ్తూ ఉండగా కావడిలో చర్మాలుంచి అంగట్లో అమ్ముకోవటానికి తీసుకువెళ్తున్న వాడొకడు ఎదురుపడ్డాడు. ఆ కావడి దింపించి దాన్ని పరీక్షించగా తన తోలు జింక కనిపించింది. కందర్పుడు ఆనందం పట్టలేకపోయాడు. దానిమీద లిపిని ఆ దేశంలో చదవగలిగిన వాడెవడూ లేడు కనుక దాని మహత్యం ఎవరికీ బోధపడలేదు. ఓరి, ఈ తోలెంతకు కొన్నావు అని అడగ్గా, అయ్యా, ఇది దేనికి ఉపయోగం లేదు. ఇదిగో ఈ తోళ్లకి కొసరుగా తీసుకున్నాను. మీకు నచ్చిన సొమ్మిచ్చి దీన్ని పుచ్చుకోండి అన్నాడు. వెంటనే కందర్పుడు తన వ్రేలి ఉంగరాన్ని తీసిచ్చి ఆ జింక చర్మం స్వాధీనపరుచుకొని పట్టరాని సంతోషంతో తిరుగుముఖం పట్టాడు. ఈ దేశంలో జీవహింసకు ఎవరూ వెరిచేటట్టు లేరు. స్త్రీలు కూడా విద్యలచే శోభితులై సాహసాలు చేస్తూ ఉంటారు. చట్టాలు కూడా చాలానే ఉన్నాయి. అదీగాక ఆ రాజపుత్రిక నా మీద మనస్సు పారేసుకున్నట్లుంది. ఆమె అభిప్రాయం నన్ను పెళ్లి చేసుకోవాలనో ఏమో. అందుకు అంగీకరించకపోతే చండికలాగానే ప్రవర్తిస్తే ఈ దేశ ప్రజలనెవరు నమ్మగలరు? కనుక ఇప్పుడే ఈ దేశం విడిచిపోవటం ఉత్తమం. విదేశీ యాత్ర వల్ల తృప్తి పొందుతాను అని నిశ్చయించుకొని జింకను సిద్ధం చేసుకుని మరలా మీటి ఆకాశ మార్గాన పట్టాడు. అక్కడ నుంచి పడమటి దిక్కుగా ఎగురుతూ ఏదైనా పట్నం కనిపిస్తే పైనుండే చూస్తూ పశ్చిమ సముద్ర తీరం వరకు వెళ్ళాడు. కానీ అక్కడ దిగకుండా ద్వీపాలు చూద్దామని సముద్రం మీదనే జింక పైన విహరిస్తున్నాడు. ఎటు చూసినా ఎంతకు తరగనంత సముద్రమే తప్ప ఇంకేమీ కనిపించకపోయేసరికి అతడికి విసుగు జనించింది. ఇంతలో సూర్యుడు అస్తమించి చంద్రోదయమైంది. సముద్రంపై చంద్రకిరణాలు ప్రతిఫలించి వజ్రంలా మెరుస్తున్నది. అక్కడి నుంచి తిరుగు ప్రయాణమై వచ్చేయాలని చంద్రబింబం గుర్తుగా గ్రహించి దక్షిణానికి బయలుదేరాడు. సూర్యోదయ సమయం దాకా అలాగే ప్రయాణించినా దారి దొరికింది కాదు.
సూర్యోదయం కాగానే ఏదైనా పట్నం కనిపిస్తుందేమోనని తూర్పు దిక్కుగా సూర్యుడికి అభిముఖంగా వెళ్ళసాగాడు. ఏదైనా ఫలవృక్షం కనిపిస్తే దాని పళ్ళు తినవచ్చునని భూమికి దగ్గరగా జింకని నడపసాగాడు. ఒకచోట చక్కని ఉద్యానవనం కనిపించింది. అతడు అందులో దిగి జింకను ఒక రహస్య ప్రదేశంలో దాచి అక్కడున్న సరస్సులో హాయిగా స్నానం చేసి అందులోని పళ్ల చెట్ల నుంచి పళ్ళు కోసుకొని తిని ఆకలి తీరటంతో అప్పుడు ఆ తోటను పరిశీలించడం ప్రారంభించాడు. ఈ తోట చుట్టూ దిట్టమైన ప్రహరీ ఉన్నదే, అంటే కాపలా వారి అనుమతి లేకుండా దీనిలో ఎవరూ ప్రవేశించలేరన్నమాట. ఈ చెట్ల కొమ్మలకు ఉయ్యాలలున్నాయంటే ఇక్కడ తరచుగా స్త్రీలు విహరిస్తూ ఉంటారేమో. క్రీడా సాధనాలు కూడా స్త్రీలకు పనికొచ్చేవే ఇక్కడ ఎక్కువగా ఉన్నాయి. కనుక స్త్రీ విహార భూమి అని స్పష్టమైతోంది. ఏదైతే అదైంది గాని ఇక్కడ చెట్ల నుంచి హాయిగా వీస్తున్న చల్లటి గాలికి కొంతసేపు సేదదీరి మార్గాయాసాన్ని మర్చిపోయి విశ్రమిస్తాను, ఆ తర్వాత పోవచ్చు అనుకుని ఒక చెట్టు నీడన కూర్చొని ఆ వనంలోని వింతలను చూడసాగాడు. ఇంతలో పూలు కోయటానికి అటువైపుగా వస్తున్న స్త్రీల మాటలు వినవచ్చాయి. కందర్పుడు అదిరిపడి, ఇంతవరకు వీరు ఆ వైపు ఉన్నారు కాబోలు. ఇప్పటికే రెండు చోట్ల స్త్రీ మూలకంగా ప్రమాదాలు ఏర్పడి గండాలు తప్పాయి. స్త్రీల మాటలు విని ఇది ఏ దేశమో నిర్ణయించుకోవచ్చు అని తిరిగి జింకని సిద్ధం చేసుకుని దానిపైన ఎక్కి చెట్ల కొమ్మల్లోనే దాక్కొని మాటలు వినసాగాడు. మదరతాపాన్ని మరింతగా పెంచేలా చెలికత్తెల ప్రశంసల మధ్య ఓ చక్కనైన స్త్రీ పూలు కోస్తోంది. వారి మాటల్ని బట్టి ఆమె మనోరమ అని బోధపడటమే కాక అది భరతఖండ భూభాగమేనని స్పష్టపడింది కందర్పుడికి. కొంతసేపటి తర్వాత వారు వలువలు విడిచి తమ దేహ సౌందర్యము మరింత ప్రస్ఫుటపరిచారు. ఆ సౌందర్యమే సౌందర్యం. వాళ్ళంతా ఆ సరస్సులో జలకాలాడుతూ ఉంటే నా దేశాటన ఫలం ఇదే అనుకుంటూ వారి సౌందర్యాన్ని తనివి తీర గ్రోలసాగాడతడు. వారిలో ముఖ్యంగా రాజపుత్రి మనోరమపై మరులుగొన్న కందర్పుడు మోహావేశ పరవశుడై ఈమెను కౌగిట చేర్చుకుంటే ముల్లోకాలకు రాజును చేస్తారన్నా వద్దనేస్తారు అనుకుంటుండగా వారు స్నానాలు ముగించి సాయంత్రం కావటంతో గుర్రపు బండీలలో కోటమేడకి వెళ్ళిపోయారు. కందర్పుడు తన జింక మీద వారిని అనుసరించాడు. వారి నివాసాన్ని గుర్తుపెట్టుకున్నాడు. పట్టణంలో ఓ చోట దిగి జింకను మడిచి చంకలో పెట్టుకొని ఒక బ్రాహ్మణుడి ఇంటికి చేరి భోజనం ఏర్పాటు చేయమన్నాడు. అతడి కందర్పునిలో రాచటీవిని కనిపెట్టి రుచికరమైన భోజనాన్ని ఉన్నంతలోనే పెట్టాడు. అతిథుల్ని ఆదరించే స్వభావం కల బ్రాహ్మణుడు పెట్టిన భోజనం చేస్తూనే ఆ దేశ విశేషాలు అడిగి తెలుసుకున్నాడు.
అది మహారాష్ట్ర దేశమని, వీరసేనుడు దాని పాలకుడు అని, అతని ఏకైక పుత్రిక మనోరమ అని, ఆమెదొక ప్రత్యేక తరహా వ్యక్తిత్వమని, ఇటీవలనే ఆమెకు రాజు స్వయంవరం ప్రకటిస్తే ఆమె ఎవర్నీ వరించనందున రాజు ఆమెపై ఆగ్రహించి ఉన్నాడని చెప్పి బ్రాహ్మణుడు ఆ కందర్పుడి విశేషాలు అడగ్గా సమయానుకూలంగా చెప్పవలసినంత వరకే తన గురించి చెప్పాడు. కందర్పుడు కోటలోని విశేషాలు కూడా ఆ బ్రాహ్మణుడి వలనే తెలుసుకున్నాడు. అంగడిలో పూలు గంధము కొనుక్కొని మనోహరమైన వేషంతో ఆ రాత్రి జింకనెక్కి ఆకాశ మార్గాన ఆమె అంతఃపురానికి వెళ్ళాడు. అతడు వెళ్ళేసరికి మనోరమ వీణపై పాట పాడుతోంది. దాంతో కందర్పునిలో మన్మథభావం సందడి చేసింది. మేడమీద ఒక మూల దాగి కొంతసేపటికి నిద్రకు ఉపక్రమించడానికి చెలికత్తెలు వెళ్ళిపోగా మనోరమ తాను కూడా పవళించింది. అందరూ నిద్రించారని నిర్ధారించుకున్నాక కందర్పుడు మనోరమ మందిరంలోకి వెళ్ళాడు. మెరుపు తీగలాంటి ఆమె సౌందర్యాన్ని తనివి తీరా ఆస్వాదించాడు. అక్కడే ఉన్న గంధం గిన్నె తీసుకుని తాను తెచ్చిన గంధము అందులో కలిపి ఆమె చెక్కిళ్లకు కంఠానికి క్రింద సుతారంగా గంధమద్దాడు. గాఢ నిద్ర పరవశురాలై ఉన్నదని గమనించి మెల్లగా రవికముడి ఉత్తరించి బంగారు కలశాల్లా బయటపడ్డ కుచుకుంభాలపైన అతి సున్నితంగా గంధపు పూతలు పూశాడు. గంధంతోనే కందర్ప అనే అక్షరాలు అక్కడ చెక్కాడు. ఈలోగా తెలతెలవారుతూ ఉండటం గమనించి ఆ చిలిపి పనులు చాలించి జింకనెక్కి తిరిగి తన బసకు వెళ్ళిపోయాడు. మరునాడు మనోరమ చెలికత్తెలతో కూడా దంతధావనం చేస్తూ ఉంటే మధురిక అనే చెలికత్తె కపోలాల మీద గంధపు ముద్రలు చూసి, అవి అలా అద్దుకున్నావేం, ద్వైతులు అద్దుకున్నట్లు అని అడిగింది. ఆమె అద్దం తెప్పించుకుని చూసి, చిత్రంగా ఉందే, పరిహాసవతివి నువ్వే అంటూ ఉండగా కంఠహారం సవరిస్తూ రవికముడి ఊడి ఉండటం చూసి అక్కడ కూడా గంధము అద్దబడి ఉండటం గమనించి, నిజం చెప్పు, నువ్వు కాక నా గదిలోకి ఇంకొకతి రాగలదా? అయినా నిద్రలోనే ఈ పరిహాసాలేమిటే అని అడిగేసరికి మధురిక కూడా తెల్లబోయింది. నిజం ఒట్టమ్మా, నాకేం తెలీదు అంటున్న ఆ సఖిని నమ్మలేనట్లుగా చూస్తూ, ఇది ఇంద్రజాలంగా ఉందే అని ఆశ్చర్యపోయింది. చెలికత్తెలు పరీక్షగా చూసి, ఇక్కడ కందర్ప అని పేరు కూడా లిఖించబడి ఉంది. మన్మధుడే నీ రూపానికి వలచి రాలేదు కదా, ఈ రచ్చ అంతా పురుషుల పనే అయి ఉంటుంది. కానీ ఇంత కట్టుదిట్టంగా కాపలా ఉన్న ఈ అంతఃపుర మందిరంలోకి ప్రవేశించడం అసాధ్యమే.
అయినా ఎవరైనా ఎక్కడైనా దాగి ఉన్నారేమో చూడు అని పంపించింది. ఆమె అన్నీ గాలించి తిరిగొచ్చి క్రింది మేడతో సహా తలుపులన్నీ అప్పటికీ మూసి ఉన్న సంగతి రాకుమార్తెకు ఎరుకపరిచింది. రాకుమార్తె తన ఎడమ కన్ను ఎడమ భుజం అదరటం అదృష్ట సూచకంగా భావించి, ఇది వింతగా ఉందే, రహస్యంగా ఉంచు, ఎవరైనా వింటే నవ్వుతారు కూడా. మనం ఈ రాత్రి నిద్ర మేల్కొని అతడెవరన్నది కనిపెట్టాలి. నిన్న వచ్చినవాడు ఈరోజు రాక మానడు కదా అని హెచ్చరించి చెలికత్తెలని సిద్ధపరిచింది. ఆ రాత్రి తాను మనోహరంగా అలంకరించుకొని చాలాసేపు సంగీత సాధన చేసి ఇక మేల్కోలేక నిద్రపోగా చెలికత్తెలు కూడా నిద్ర కాగలేక ఆమె చెంతనే ఒక్కొక్కరొక్కొక్క అవస్థలలో నిద్రలోకి జారుకున్నారు. మధురిక కూడా కునుకు పట్టేశాక కందర్పుడు అక్కడికి ప్రవేశించాడు. ఆ రోజు పగలంతా మనోరమ రూపాన్ని, పక్కనే తన రూపాన్ని ఒక పటంలో చిత్తరువు గీసి మునుపటి రాత్రి చేసినట్లుగానే చిలిపి చేష్టలన్నీ చేసి ఆమెకు నిద్రాభంగం కలిగించకుండా ఆమె వేలి ఉంగరాన్ని కాజేసి తాను ధరించిన ఉంగరాన్ని ఆమెకు తొడిగాడు. దగ్గర్లో పురుషులు వేసుకోదగ్గ కర్పూర తాంబూలం ఉంటే అది వేసుకొని ఆ తాంబూల రసాన్ని కొంత ఆమె బుగ్గల మీద పులిమి తాను తెచ్చిన చిత్రపటాన్ని ఆమె పక్కనే తల్పం మీద పెట్టి తెల్లవారు వస్తోందని మళ్ళీ తన జింక మీద వెళ్ళిపోయాడు. కాశీ మజిలీ కథలు 32వ భాగం సమాప్తం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.